తొందర సెదలు బట్టి తొందర పాడైపోతాయి. తుమ్మకర్ర అనేది సెదలు పట్టదు.
ఇది
ఇదేమో ఇసురాయి అండి,
ఎంత అన్నారు ఇది?
టూ ట్వంటీ అమ్మ. ఏ సైజు కావాలన్నా అన్ని మోడల్స్ మన దగ్గర ఉంటాయి. మసాలా రోల్ నుండి చట్నీ రోల్ వరకు మన దగ్గర టూ కేజీ దాకా రోల్ దొరుకుతాయి. అన్ని మోడల్స్ ఉంటాయి. మసాలా బండ్లు ఉంటాయి, కల్వమ్స్ ఉంటాయి, రోళ్ళు, సాండ్రాళ్ళు ఉంటాయి, అన్ని మోడల్స్ ఉంటాయండి. పూజ సామాగ్రి అన్ని జాడీలు అన్నీ ఉంటాయి మన దగ్గర. మీకు సైజుతో సహా చూపిస్తాను. ఇదైతే మసాలా అండి, చాలా చిన్నది, మనకు వచ్చి వన్ ట్వంటీ పడిద్ది. ఇది చాలా చాలా చిన్న సైజు ఇది.
One twenty.
దాంట్లోనే ఇదైతే మీడియం సైజు, ఇదైతే మనకు వన్ ఫిఫ్టీ పడిద్ది. దాంట్లోనే ఇది పెద్దదండి, మూడో సైజు, ఇదైతే టూ హండ్రెడ్ ఫిక్స్ రేట్లు ఇవైతే. ఇది కల్వం అండి, సెవెన్ ఇంచెస్ కల్వం సిక్స్ ఫిఫ్టీ పడిద్ది. దీంట్లో సైజు సైజుని బట్టి ఉంది. టెన్ ఇంచెస్ అయితే థౌజండ్ పడిద్ది. ఇదైతే six fifty seven inches.
Okay. ఈ కల్వంలో ఏమేం చేయొచ్చు?
ఇది టెన్ ఇంచెస్ అండి. అంటే దీంట్లో కూడా చట్నీకి నాటు మందులు అన్నీ తీసుకెళ్తుంటారండి. ఇది టెన్ ఇంచెస్ అండి, ten inches thousand fix rate అండి. ఇదైతే మన పూజ సామాగ్రి అండి, దేవుడి దగ్గర పూజ చేసుకోవడానికి మొత్తం సెట్ వచ్చింది. రుబ్బురోలు, ఇసురాయి.
ఒకసారి చూపించండి కొద్దిగా.
ఇదేమో ఇసురాయి అండి, మన అమ్మవారి దగ్గర పూజలకి, వరలక్ష్మి వ్రతం, తర్వాత ఏదైనా పూజకి రుబ్బురోలు.
ఇంకా ఈ పిల్లలు ఆడుకోవడానికి టాయ్స్ లాగా కూడా.
వాళ్ళ ఇష్టం ఇంకా అది. మనమైతే మ్యాక్సిమం పూజలుగా తీసుకెళ్తారు మన దగ్గర. బా మసాలా బండ అన్నీ వస్తాయండి మొత్తం.
ఎంత అంటే ఇది కాస్ట్?
మన ఫైవ్ ఫిఫ్టీ పడిద్ది అమ్మ కాస్ట్ వచ్చి, అంత సెట్ వచ్చి.
ఫైవ్ ఫిఫ్టీ. చాలా రీజనబుల్గా ఉందండి.
అవునండి,
ఇంకొకటి క్వాలిటీ చూడండి బాగుంది. అంటే
క్వాలిటీ కూడా గ్రైండర్ రాయండి ఇదంతా చాలా హెవీ ఉంటుంది, కింద పడ్డా పగలదు.
అదే చూడ అదే అదే కనిపిస్తుంది నాకు, అందుకనే అన్నాను. నేను ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చాను, కానీ ఎంత పల్చగా ఉన్నాయంటే
అవును, ఇవి చాలా హెవీ ఉంటాయి అమ్మ, కింద పడ్డా పగలదు అసలు, చాలా హెవీ, చాలా గట్టిగా ఉంటాయి. ఇది వచ్చి మసాలా బండ అమ్మ, టెన్ ఇంచెస్. టెన్ ఇంచెస్ మీకు వచ్చేస్తే ఎయిట్ హండ్రెడ్ పడిద్ది టెన్ ఇంచెస్.
ఎయిట్ హండ్రెడ్.
ఇంకా ఇంకా ఇంచెస్ పెరిగే కొద్దిగా రేట్లు కూడా పెరుగుతాయి. ఇదైతే టెన్ ఇంచెస్. ఇది మనం గన్నం రుద్దుకునేదండి. ఇది వచ్చేసి అయితే సిక్స్ ఇంచెస్. ఇది వచ్చి మనకైతే వన్ థర్టీ రూపీస్ పడిద్ది.
ఓకే. ఇంకొకటి సానరాయి అంటారు కదా.
అదేనండి గన్ను రుద్దుకునేది, సాండ్రాయి రెండు అవే. దాంట్లోనే మళ్ళీ ఈ రాయికి కూడా ఈ మోడల్ వచ్చింది గన్ను రుద్దుకునేది. ఇది వచ్చేసి అయితే హండ్రెడ్ రూపీస్ పడిద్ది. ఇది కూడా గంధం రుద్దుకునేది, కాకపోతే ఇది నార్మల్ రాయి, అదే సాండ్రాయి, రెండు రాళ్ళు ఉంటాయి దీంట్లో.
సరే.
ఇది మన హాఫ్ కేజీ చట్నీదండి, అర కేజీ చట్నీ ఫోర్ హండ్రెడ్ పడిద్ది, ఫోర్ హండ్రెడ్.
ఫోర్ హండ్రెడ్.
ఇవి
క్వాలిటీ బాగుంది, అంటే చాలా హెవీగా ఉంది.
చాలా హెవీ ఉంటుందమ్మా అసలు, చట్నీ కూడా చాలా బాగుంటుంది. మొత్తం మిషన్ కటింగే, మన గ్రైండర్ రాయి చాలా గట్టిగా ఉంటుంది, పగలడం అనేది ఉండదు అసలు, చాలా స్టాండర్డ్గా ఉంటాయి. దాంట్లో దాంట్లోనే
వద్దులేండి, బరువుగున్నాయి, ఎత్తకండి.
ఇది వన్ కేజీ వచ్చిందండి దాంట్లోనే, పర్లేదు.
చెప్పండి.
ఇది వన్ వన్ కేజీ వచ్చేసి అయితే ఇదైతే మనకు ఎయిట్ ఫిఫ్టీ పడిద్ది అమ్మ.
చాలా బరువు ఉన్నాయిలేండి.
వన్ కేజీ వచ్చి చాలా హెవీ ఉంటుంది.
పెద్దవి బరువున్నవి ఎత్తకండి. జస్ట్ చెప్పండి.
ఇది మన రుబ్బు రోల్ అమ్మ, ఎయిట్ ఇంచెస్ రుబ్బు రోల్ అది.
ఓకే.
ఇది ఎయిట్ ఇంచెస్ రుబ్బు రోల్ వచ్చి మనకు వచ్చేది వెయ్యి రూపాయలు పడిద్ది అమ్మ ఈ రుబ్బు రోల్ వచ్చి.
హ్మ్. హ్మ్.
ఇదైతే టెన్ ఇంచెస్ రుబ్బు రోల్ అమ్మ, చా పెద్దది దీంట్లోనే, అది వచ్చి అయితే పన్నెండు వందలు పడిద్ది టెన్ ఇంచెస్ రుబ్బు రోల్ అది.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
దాంట్లోనే మనకు వచ్చి ఇది ఇంకో రోల్ అమ్మ. దీనికైతే దంచుకునేది రాదు కానీ టూ కేజీస్ వచ్చింది ఇది.
ఆ! ఎన్ని కేజీస్?
రాయి రాదు, టూ కేజీస్ అమ్మ మొత్తం.
ఓకే. ఆ!
కాకపోతే రాయి రాదు, మన రోకలు తీసుకోవాలి విడిగా, విడిగా రోకలు తీసుకోవాలి.
విడిగా. ఆ!
అవి మన చేతితో చేసిన రోళ్ళు అమ్మ. దాంట్లో అన్ని చిన్న మసాలా కాడ నుండి టూ ఫిఫ్టీ నుండి ఉంటాయి మనకి, వన్ కేజీ వరకు ఉంటాయి.
హ్మ్.
రుబ్బు రోలు ఉంటుంది, చట్నీ అన్ని అవన్నీ చేతితో చేసిన లోకల్, మన లోకల్ రాయి అది.
ఈ చిన్నది కూడా చాలా బావుంది. అంటే స్క్వేర్ షేప్‌లో ఉంది.
చాలా బాగుంటాయి అమ్మ మసాలా అవన్నీ. దాంట్లోనే మనకి ఇసుర్రాళ్ళు కూడా ఉంటాయి అమ్మ, విసుర్రాళ్ళు.
హ్మ్.
ఇది మనకు వచ్చేది అయితే ఎయిట్ ఇంచెస్ అమ్మ. ఏంటి ఎయిట్ ఇంచెస్ వచ్చి మనకి తొమ్మిది వందలు పడిద్ది.
తొమ్మిది వందలు.
ఇది టెన్ ఇంచెస్ ఇసుర్రాయి అమ్మ.
హ్మ్.
ఇది మనకు వచ్చేసి అయితే పదకొండు వందలు పడిద్ది.
హ్మ్.
ఇది ఇంకా పెద్దది థర్టీన్ ఇంచెస్ ఇసుర్రాయి, అది మనకైతే వచ్చేసమ్మ పదిహేడు వందలు పడిద్ది.
ఆ!
అది చాలా పెద్ద, చాలా హెవీ ఉంటాయి అవి.
ఓకే.
ఇవి మన చట్నీ ఈ వరకు.
హ్మ్.
మనకు కావాలంటే పచ్చడి జాడీలు కూడా ఉన్నాయమ్మ.
హ్మ్.
ఇవి చట్నీ జాడీలు అమ్మ. ప్రస్తుతానికైతే ఇది అన్ సీజన్ కాబట్టి తక్కువ ఉండే.
హ్మ్.
మన సీజన్లో అయితే ట్వంటీ కేజీస్ దాకా ఉంటాయమ్మ జాడీలు చట్నీ పెట్టుకున్నాయి.
ఆ!
వన్ కేజీ నుండి ట్వంటీ కేజీస్ వరకు.
హ్మ్.
ఇవేమో చిన్నవి అండి, పావు కేజీ ఏదో బల్ల టేబుల్ మీద పికిల్స్ పెట్టుకోవడానికి.
హ్మ్.
ఇవైతే ఎయిటీ రూపీస్ పడిద్ది మనకి.
ఓహ్! రీజనబుల్‌గా ఉన్నాయి. మెయిన్ ఏంటంటే క్వాలిటీ బావుంది.
చాలా బాగుంటాయి అమ్మ, క్వాలిటీ చాలా బాగుంటుంది అమ్మ. దీంట్లో నీకు తక్కువ రేటు కావాలన్నా కూడా ఉన్నాయి మనకు, బాక్సులు అలా వస్తాయి, అవి చిన్నవి, అవి కూడా బాగుంటాయి.
ఓకే.
ఇది కూడా అంతేనమ్మా ఎయిటీ రూపీస్ మీకు.
ఆ!
ఇదైతే వన్ కేజీ వచ్చిద్దమ్మా.
హ్మ్.
వన్ కేజీ వచ్చి వన్ ఫిఫ్టీ రూపీస్ పడిద్ది వన్ కేజీ చట్నీ.
హ్మ్.
ఇది
ఇదెంతండి? ఇది కూడా?
ఇది టూ కేజీస్ అమ్మ.
ఓకే.
మనకి ఇది టూ కేజీస్ వచ్చి టూ హండ్రెడ్ పడిద్ది అమ్మ.
ఆ!
దాంట్లోనే ఇది హాఫ్ కేజీ అమ్మ. ఇది ఇది హాఫ్ కేజీ వచ్చి పొడుగమ్మ, ఇది వచ్చి వన్ ఫార్టీ పడిద్ది.
ఆ! హ్మ్.
ఇది వచ్చి టూ కేజీ వచ్చిద్దమ్మ. ఇది ఇది మనకు వచ్చి వన్ ఎయిటీ పడింది.
హ్మ్.
మీకు ఇది వచ్చేసి త్రీ కేజీ వచ్చిద్దమ్మ రౌండ్. ఇది వచ్చి త్రీ హండ్రెడ్ పడిద్దమ్మ.
ఓకే. ఎంత ఇది? ఓహ్! చాలా రీజనబుల్‌గా ఉన్నాయి అసలు.
ఇవి చాలా తక్కువ ఉంటాయి అమ్మ ఇవి మనకి. మళ్ళీ దీంట్లోనే పొడుగు వచ్చి టూ కేజీ అమ్మ. ఇది టూ కేజీ వచ్చేసి మనకు టూ హండ్రెడ్ పడిద్ది.
ఆ! హ్మ్.
చాలా బాగుంటుంది టూ కేజీ. మూత కూడా లోనికి వచ్చింది.
వద్దులేండి. చ
మూత పెట్టి చూపిస్తాం, మూత లేదనుకుంటారు మళ్ళీ. ఇదమ్మ టూ కేజీ టూ హండ్రెడ్ పడిద్దమ్మ మీకు.
హ్మ్.
దీంట్లోనే కలర్స్ కూడా ఉంటాయమ్మ.
హ్మ్.
ఇది సేమ్ టూ కేజీ కాకపోతే ట్వంటీ రూపీస్ ఎగస్ట్ ఉంటుందమ్మ. ఇది కటింగ్ మోడల్ కదా, మోడల్ బట్టి ట్వంటీ రూపీస్ ఎగస్ట్ ఉంటుంది.
ఆ! ఆ!
ఇవి జాడీలు అమ్మ. మన పెద్ద జాడీలు అయితే అది ట్వెల్వ్ కేజీస్ అమ్మ, లెవెన్ హండ్రెడ్ పడిద్ది.
ఓకే.
అదే ఇది మన సీసాలమ్మ. ఇది హాఫ్ కేజీ సీసా, హాఫ్ కేజీ సీసా ఇది మనకు వచ్చేసి సిక్స్టీ రూపీస్ పడిద్ది అమ్మ, Half KG.
హ్మ్. హ్మ్.
ఇది వచ్చి ముప్పావు కేజీ సీసా అమ్మ. ఇది మన ముప్పావు కేజీ సీసా వచ్చి హండ్రెడ్ రూపీస్ పడిద్ది అమ్మ.
ఆ!
ఇది మన కేజీ సీసా అమ్మ, ఇది కొత్త మోడల్.
ఆ!
ఇది ఇది మనకు హండ్రెడ్ రూపీస్ పడిద్ది అమ్మ కేజీ సీసా.
ఇది డిజైన్ కూడా ఆ!
మన మూత అనేది పైకి వచ్చింది, చాలా బాగుంటుందమ్మ.
హ్మ్.
మన ఇండియా కంపెనీ అమ్మ. మన చైనా కంపెనీ అయితే ప్రోడక్ట్ బాగా వీక్ ఉంటుంది, మన ట్రాన్స్పోర్ట్లోనే పగిలిపోతాయి.
ఆ!
ఇవి మనకి ఏంటంటే పగలు చాలా హెవీ ఉంటుంది.
హ్మ్.
దాంట్లో వచ్చమ్మ టూ కేజీ, టూ కేజీ వచ్చి టూ హండ్రెడ్ అమ్మ.
ఆ! ఓకే. ఇంక ఇవన్నీ
అవి వచ్చి ఫైవ్ కేజీ అమ్మ, ఫైవ్ కేజీ వచ్చి త్రీ ఫిఫ్టీ.
హ్మ్.
ఆ పెద్ద సీసాలు వచ్చి ఫైవ్ కేజీ, అవి వచ్చి త్రీ ఫిఫ్టీ పడిద్దమ్మ.
హ్మ్. ఎ
మీకు ఇంకా బాక్స్లో కూడా చూపిస్తామ్మా.
హ్మ్.
ఇది మన టేబుల్ మీదనేనమ్మా సెట్ వచ్చింది, టూ ట్వంటీ పడిద్ది. చాలా మందం ఉంటాయి.
టూ ట్వంటీ
ఆ సెట్ కింద ప్లేట్ వచ్చింది, పైన రెండు వస్తాయి.
బావుంది.
టూ ట్వంటీ పడిద్దమ్మ ఈ సెట్ వచ్చి. బాక్స్లో వస్తాయమ్మ.
హ్మ్.
మనకి ఇవైతే వచ్చి ఒకటి ఫిఫ్టీ రూపీస్ పడిద్ది అమ్మ, యాభై రూపాయలు.
హ్మ్.
చాలా బాగుంటుంది ఫిఫ్టీ రూపీస్. దీంట్లో కలర్స్ ఉంటాయి, బ్లూ, రెడ్, బ్లాక్ అన్ని కలర్స్ ఉంటాయి అమ్మ. దాంట్లోనే మనకి ఇది వచ్చి హండ్రెడ్ రూపీస్ పడిద్ది అమ్మ, వన్ కేజీ హండ్రెడ్ పడిద్ది ఇది సేమ్.
హ్మ్.
దీంట్లోనే కలర్స్ అన్నీ ఉంటాయి అమ్మ.
హ్మ్.
ఇది ఫిఫ్టీ రూపీస్ కలరు, అట్లా కలర్స్ని బట్టి ఉంటాయి అమ్మ.
హ్మ్.
మీకు ఇది ఫైవ్ కేజీస్ వేసమ్మ, త్రీ ఫిఫ్టీ పడిద్ది, ఫైవ్ కేజీ వచ్చింది,
చాలా రీజనబుల్‌గా చెప్తున్నారు.
త్రీ ఫిఫ్టీ అనమ్మ.
హ్మ్. ఆ!
హండ్రెడ్ పర్సెంటేజ్ మార్బల్, చాలా చిన్నది వచ్చిందమ్మ. ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ పడిద్ది, నూట యాభై.
హ్మ్.
ఇది మీడియం సైజ్ రోల్ అమ్మ, మార్బల్ రోల్ ఇది కూడా. ఇది మనకైతే వచ్చేసి టూ ఫిఫ్టీ పడిద్దమ్మ.
హ్మ్.
ఇది గ్రీన్ మార్బుల్ అమ్మ, ఇదైతే మనకు వచ్చి త్రీ ఫిఫ్టీ పడిద్ది. వైట్ దానికన్నా చాలా హెవీ ఉంటుంది, గ్రీన్ మార్బుల్ అంటారు దీన్ని.
హ్మ్. హ్మ్.
దీంట్లోనే ఇది చాలా పెద్దదమ్మ, చాలా పెద్దది.
హ్మ్.
ఇదైతే మనకు వచ్చేసి అయితే ఫోర్ ఫిఫ్టీ పడిద్ది అమ్మ గ్రీన్. వైట్ అయితే సేమ్ ఫోర్ హండ్రెడ్ పడిద్ది.
హ్మ్.
దానికి దీనికి చాలా తేడా ఉంటుంది. ఇది రౌండ్ షేప్ వచ్చిద్ది అమ్మ, రౌండ్ షేప్ వచ్చింది. ఇది అంత హైట్ ఉంటుంది కానీ గుండ్రంగా రౌండ్గా ఉంటుంది. ఇది మనకు వచ్చేది త్రీ హండ్రెడ్ పడిద్ది అమ్మ. ఇది వచ్చేసి మన చపాతీ పీటమ్మ, మార్బుల్. ఇది ప్యూర్ మార్బుల్, లెవెన్ ఇంచెస్ ఉంటుందమ్మా, four hundred Four hundred అమ్మ, లెవెన్ ఇంచెస్.
Four hundred.
హెవీ కూడా చాలా బాగుంటుంది, టూ కేజీ దాకా ఉంటుంది ఇవి. తర్వాత ఇవి వచ్చేసి మట్టి కుండలమ్మ, ఇవన్నీ వంట చేసుకునే.
హ్మ్.
ఇది వచ్చేసి అయితే టూ కేజీ, మన న్యాచురల్, మన దగ్గర తయారే, రాజస్థానీ కాదు, ప్యూర్ మట్టి, టూ కేజీస్ అమ్మ.
హ్మ్.
ఇది వచ్చేసి అయితే మనకు వచ్చేసి అయితే వన్ సెవెంటీ పడిద్ది.
ఓకే.
ఇది వన్ కేజీ అమ్మ, వన్ కేజీ వచ్చి వన్ ట్వంటీ పడిద్ది.
ఆ! హ్మ్.
వన్ కేజీ
ఎంతన్నారు ఇది?
టూ ట్వంటీ అమ్మ. ఈ రోకళ్ళు అండి, మన దగ్గర రోకళ్ళు కూడా దొరుకుతాయి. ఇది చాలా చిన్నది, ఇది మన దగ్గర అయితే హండ్రెడ్ రూపీస్ పడిద్ది.
హ్మ్.
దీనికన్నా కొంచెం పెద్దది ఇది.
హ్మ్.
ఇది హండ్రెడ్ రూపీస్, ఇది వన్ ఫిఫ్టీ.
ఓకే.
దీనికన్నా ఇంకా పెద్దది కావాలనుకుంటే టూ ఫీట్ ఇది వచ్చింది.
Two fifty.
ఆ టూ ఫీట్ వచ్చేసి two hundred, hundred, one fifty, two hundred, మూడు సైజులు ఉంటాయి మన దగ్గర.
హ్మ్. హ్మ్.
తుమ్మకర్ర చాలా బాగుంటుంది అమ్మ.
తుమ్మకర్ర.
తుమ్మకర్ర ఒరిజినల్ తుమ్మ.
అంటే తుమ్మకర్ర అంటే నాకు ఐడియా లేదు.
తుమ్మకర్ర అంటే తుమ్మ చెట్టు నుండి వచ్చిద్దమ్మా. మన వేరే కర్రలు అయితే తొందర సెదలు పెట్టి తొందర పాడైపోతాయి. తుమ్మకర్ర అనేది సెదలు పట్టదు, చాలా బాగుంటుంది.
హ్మ్.
అడ్రస్ వచ్చమ్మ Attapur one one nine pillar number నుండి అక్కడ హనుమాన్ టెంపుల్ ఉంటుంది, one one nine pillar number కాడ.
హ్మ్.
హనుమాన్ టెంపుల్ పక్కన చిన్న తార్ రోడ్డు ఉంటుంది లోనికి వచ్చేది.
హ్మ్.
తార్ రోడ్డు ముందుకు వస్తే ఆమ్నియన్ స్పోర్ట్ ఆపోజిట్ అమ్మ, మన మూసీనది పక్కనే, మెయిన్ రోడ్డు పక్కనే.
హ్మ్.